చాలా మంది అనుకుంటున్నారు. మనకి ఎక్కడున్నా కానీ వీళ్ళిద్దరి ఆశీస్సులు ఖచ్చితంగా కావాలి. వాళ్ళు ఏ
ఈ మధ్య మీరు చూస్తున్నారు, గమనించారు లేదో, నేను కొద్ది సీఎం గారిని అయ్యి అడుగుతుంటే దానికి ఏం చేస్తున్నారంటే వాసు అడిగాడు అంటారు. నేను అలిగింది ఎవరి కోసం? ప్రజల కోసం, నా కోసం కాదు. నేను ఇరవై ఐదు వేల మంది పట్టాలు ఇవ్వాలి, అప్పుడు ఈ పొద్దు నేను పోటీ చేయని చెప్పి హైదరాబాద్ కూర్చున్నా. నా కోసం కాదు కదా, ప్రజలు నన్ను ఐదు సార్లు గెలిపించిన ప్రజలకి మాట నిలబెట్టుకునే దానికోసం ప్రయత్నం చేశాను. అదే ఆలోచించాలి. దాన్ని వక్రీకరిస్తారు, వాసు అలిగాడు, వాసు బంగారు సీఎం ఇంటర్వ్యూ లేదు. ఈ మధ్య సీఎం గారు ఇంటెలిజెన్స్ అన్నాడంట, వాసు వస్తే నాకు ఏందో ఉంటుంది, ఏదో అన్నీ అడుగుతున్నాడు, గట్టిగా అడుగుతున్నాడు, మళ్ళీ ఉన్నది చెప్పాలా, లేకపోతే ప్రజలలో జరుగుతున్న విషయాలు సీఎంకి చెప్పకపోతే చాలా ఇబ్బందులు జరుగుతాయి. అది డబ్బా కొట్టుకున్నాం అనుకోండి, ఏముంది, అందరిలాగా మనం కూడా డబ్బా కొడితే ఏమవుతుంది? కాబట్టి నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఎందుకంటే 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 నాకు పోయేది ఏం లే, ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యా, రెండు సార్లు మంత్రి అయ్యా, కాకపోతే ఆగి ఆగిపోతాం రాజకీయాల నుంచి. హ్యాపీగా విలువ విలువల రాజకీయం చేశాడు అని చెప్పి చెప్పించుకుంటాం. అంతేగాని విలువ లేకుండా రాజకీయం అనేది చేయకూడదు అనేది నా మనసు కోసం. నేను ఈ మధ్య అంటే మీరు ఎవరు అడగకపోయినా కూడా అడుగుతుంటాను నేను సీఎం గారిని అప్పుడప్పుడు, సార్ ఎంప్లాయీస్ మన మీద వ్యతిరేకంగా ఉన్నారండి, వాళ్ళు చేయాల్సింది చేయాలి కదా అంటే ధనంజయ రెడ్డి గారు చూస్తారు, ఏం ధనంజయ చూసి ఏంటి వాసన అని చెప్తున్నాడు, సార్ మనం చేస్తున్నాం అంటాడు. కానీ మొన్న క్లియర్గా చెప్పాడు, ముందర ఏరియర్స్ అనేది అంటే నేను చెప్తే ఈ మళ్ళీ రేపు మీడియాలో ఏదో రాస్తారు, రేపు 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 సీ సీఎం గారు ఏం వాసు అనౌన్స్ చేశాడు అనుకుంటాడు, ఎందుకు నాకు ఇది అంటే మొన్న జరిగితే అడిగితే నేను సీఎం గారు పర్టికులర్గా మీ విషయం మీదే ఢిల్లీ పోయి మోడీ గారిని కలిసి డబ్బులు రావాల్సిన జిఎస్టీ డబ్బులు రావాల్సిన డబ్బుల కోసం పోయారు, ఆ డబ్బులు కూడా వస్తున్నాయి, మీ ఏరియర్స్ అన్ని కూడా దాదాపు ఇందాక మన శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఆ డబ్బులు ఖచ్చితంగా వస్తున్నాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే నేను అబద్ధాలు చెప్పను, ఉన్న విషయం చెప్తున్నా, నేను అన్ని కనుక్కొనే చెప్పాను, అవి అవి వస్తున్నాయి.
పోరాటం ఉండాలి, పోరాటం అంటే ఏం సాధించుకోలేము. ఎప్పుడైనా అడగంది అమ్మాయిని కూడా అన్నం పెట్టదని మనం గట్టిగా మాట్లాడాలా, అవసరం చేసుకోవాలా, ఒక్కోసారి సర్దుకొని పోవాలి. నేను కూడా అప్పుడప్పుడు ఒక్కోసారి సర్దుకొని పోతుంటాను, చాలా ఇబ్బంది పడున్నా నేను. ఇప్పుడు నేనేం చేయాలా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కోసం ఎంపీ ఇమ్మని పోరాడా, మ్యాక్సిమం ట్రై చేసిన కుదరలే. ఇప్పుడు నేను సర్దుకోపోకుండా శ్రీనివాసరెడ్డి గారితో టీడీపీ పోవాలనా చెప్పండి? అది ఈరోజు పెద్ద నాకు పెద్ద పెద్ద ఇదైపోయింది. ఇప్పుడు రేపు ఏమో ఫోటోలు వస్తాయి, ఎంపీ గారు ఈరోజు రిజైన్ చేశాడు పొద్దున్నే పార్టీకి, ఇద్దరం పక్క పక్కన కూర్చున్నాం, ఇద్దరం వాటేసుకున్నాం. రేపు ఏమన్నా వస్తారు, ఆయన రిజైన్ చేసిన తర్వాత కూడా ఇద్దరు కలిసి చేశారు అంటే వీరిద్దరి మధ్యలో ఏదో ఉంది, రేపు ఒక్కొక్కరు చేసుకుంటారనేది రాస్తారు, నాకు తెలుసు. అది పైన కొంత డిస్కషన్ కూడా జరుగుద్ది. ఎన్ని జరిగినా మనం మనం చిత్తశుద్ధితో ఉన్నప్పుడు ఎవడు ఎన్ని మాట్లాడుకున్నా మనం ఒకరిని చూసి భయపడాల్సిన పని లేదు. ఒకటే చెప్తాను, నేను ఒక పార్టీలో ఉన్నాం, ఒక పార్టీలో వాళ్ళకి ద్రోహం చేసి పక్క పార్టీలో వాళ్ళకి చేసే మనస్తత్వం మట్టు నాది కాదు. రాజశేఖర్ గారు ఒకటే చెప్పారు, ఒక నూట ఎనభై మంది ఎమ్మెల్యేల ముందర రాజశేఖర రెడ్డి గారు ఒకరోజు మాకు చెప్పిన ఏంటంటే, ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయనకి కొన్ని ముఖ్యమంత్రి ఇవ్వలేదనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కడప జిల్లాలో ఉన్నటువంటి క్యాండిడేట్లని ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లకి వ్యతిరేకంగా పనిచేయించి ఓడించాడు. వాస్తవంగా ఆయన ఒప్పుకున్నాడు, ఒక సీఎం సీఎం ఒప్పుకున్నాడు ఆయన నూట ఎనభై మంది ఎమ్మెల్యేలు సిఎల్పి మీటింగ్లో, నేను అలా చేశాను, ఆ చేసిన దానివల్ల నేను అది సరిదిద్దుకునేదానికి నాకు ఎనిమిది సంవత్సరాలు పట్టింది. పార్టీలో ఉన్న క్యాడర్లన్నీ మళ్ళా లాక్కునేదానికి, ఒకసారి వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత మళ్ళీ వెనక్కి లాక్కోవడం కష్టమవుతుంది. కాబట్టి నేను చేసిన తప్పు ఎవరు చేయొద్దు, పార్టీలో ఉంటే పార్టీకే చేయండి తప్ప పార్టీ లేనప్పుడు మరి బయటికి చేయవద్దు అని చెప్పాడు. ఆ మాట ఎప్పుడూ నా గుండెల్లో ఉంటుంది. ఆయన మనసు నాకు ఎంత శత్రువు అయినా కానీ పార్టీ మట్టుకు ద్రోహం చేయను నేను. ఎవరైనా గెలవాలని చెప్పి కోరుకుంటారు పార్టీలో వాళ్ళని అందరూ కూడా. ఎవరైనా ఉంటే ఒక ఒక విషయంలో ఉండాలా, ఎవరుంటే ధైర్యం ఉంటే పార్టీ అవతల పోయి పోటీ చేయి.